హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో రవ్వతో కట్లెట్స్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ కట్లెట్స్ చేసుకోవడం చాలా సింపుల్, అలాగే తినడానికి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. గులాబ్ జామ్స్కి ధీటుగా ఉంటుందన్నమాట. కొంచెం కొత్తగా, ఎప్పుడు గులాబ్ జామ్స్ కాకుండా పిల్లలు ఎలాగో హాఫ్ డే స్కూల్స్ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టపడుతూ ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ స్వీట్ రవ్వ కట్లెట్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పొయ్యి మీద పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోవాలండి. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. పాలు మరిగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సుజీ రవ్వ తీసుకోవాలండి. ఈ సుజీ రవ్వని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. బరక తక్కువగా ఉంటే గనక మీరు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నాకు కొంచెం లావుగా ఉంది కాబట్టి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టే లోపులోనే పాలు అనేవి కంప్లీట్గా ఇలా ఒక పొంగొచ్చి మరుగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న సుజీ రవ్వని ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఈ పాలల్లోకి వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేసుకుంటే సుజీ రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా రవ్వ మొత్తం వేసేసి బాగా ఇలా కలుపుతూ ఉంటేనే టూ త్రీ మినిట్స్కి ఇలా దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడి రవ్వ మొత్తం బాగా ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి, యాలకుల పొడి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యి వేసుకోవాలి. ఇవి కూడా ఈ రవ్వలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు రవ్వలో ఏమైనా పలుకున్నా సరే ఉడికిపోతుందన్నమాట. ఇలా గరిటతో చూస్తున్నారు కదండి, ఇలా ఉండ చేసేలా వస్తే దగ్గరికి వచ్చేసేయాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పైన మూతను పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పాకం ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, ఒక కప్పుతో నీళ్లు వేసుకొని పంచదార అంతా బాగా కరిగించుకోవాలండి. పంచదార అంతా ఇలా కంప్లీట్గా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికేడు కుంకుమ పువ్వు వేస్తున్నానండి. మీకు గనక కుంకుమ పువ్వు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఈ పంచదార అంతా పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. మనం గులాబ్ జాములకి చేసుకుంటాం కదా, జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. పాకం అంతా ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికితే వాటర్లో సరిపోతుందండి. పంచదార అంతా కూడా కంప్లీట్గా కరిగి ఇలా ఉడుకుతున్నప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలో మనం ముందుగా ఉడకపెట్టిన రవ్వ కూడా బాగా మెత్తబడి ఉంటుందండి. ఈ పాటికి సాఫ్ట్గా అవుతుందన్నమాట.
ఇలా లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి. ఇది మొత్తాన్ని కూడా బాగా కలుపుతూ ఉండ అయ్యేంత వరకు కూడా కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ ఉండలా చుట్టుకోవాలండి. పాలు అనేవి మీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక్కొక్క రవ్వ అనేది తత్వాన్ని బట్టి పాలు కొంచెం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయండి. కాబట్టి పాలు వేసుకుంటూ సాఫ్ట్ ఉండ అయ్యేంత వరకు, వీడియోలో చూపిస్తున్న టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఒక ముద్దలా ఫామ్ అయ్యేంత వరకు కూడా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ నాకైతే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పాలు పట్టాయండి. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా పాలు పోసి ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ రాసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని కట్లెట్స్లా చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సిలిండర్ షేప్లో అయినా సరే చేసుకోవచ్చండి. ఎలా చేసినా సరే టేస్ట్ ఒకలానే ఉంటుంది. అలాగే పాకం లోపల వరకు బాగా పడుతుందండి. సైడ్ క్రాక్స్ ఏమీ లేకుండా చేతికి నెయ్యి రాసుకుని చేస్తేనే క్రాక్స్ ఏమీ లేకుండా ఉంటాయండి. చూసారు కదండి, ఇక్కడ నేను ఈ సైజులో చేస్తున్నానండి. నేను చేసిన ఒక కప్పు సూజీ రవ్వకి ఇక్కడ నాకు పదమూడు నుంచి పదిహేను వరకు ఇలా రౌండ్ కట్లెట్స్ అయితే వచ్చాయండి. మీకు కావాలనుకుంటే మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తానండి. ప్రతి దానికి కూడా నెయ్యి అప్లై చేసుకుంటూ చేసుకుంటే కట్లెట్స్ అనేవి సాఫ్ట్గా చుట్టుపక్కల క్రాక్స్ రాకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇట్లా మనం ఎన్ని చేసినా ఇదే విధంగా చేసుకొని అన్నీ కూడా ఒకటేసారి చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి చేసుకునే లోపు పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకోవాలి. ఇలా నేను మొత్తం చేసేసానండి. ఒకేసారి చేసేసిన తర్వాత పైన మూత పెట్టి క్లోజ్ చేసేసుకోవాలండి, లేకపోతే ఆరిపోతాయన్నమాట. ఇవి ఆరిపోకుండా మూత పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ముందు ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ హీట్ అయింది. బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్ హీట్గా ఉన్నప్పుడే రెండు మూడు వేసుకుంటూ వేసిన వెంటనే అస్సలు తిప్పకూడదండి, విరిగిపోతాయి అన్నమాట. పాలతో చేసాం కాబట్టి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత నిదానంగా రెండో వైపుకు కూడా టర్న్ చేసుకోవాలి. ఈలోపు మిగిలిన కట్లెట్స్ మీద కూడా మూత పెట్టే ఉంచాలండి ఆరిపోకుండా. ఇవి ఇలా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా నూనెలోనే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. వెంటనే పాకంలో అయితే వేయకూడదు వేడిగా ఉన్నప్పుడు. మనం ఇవి పాకంలో వేసేసరికి పాకం గోరువెచ్చగా ఉండాలి. ఈ కట్లెట్స్ అనేవి కంప్లీట్గా చల్లారిపోవాలి. మనం ముందుగా అన్నీ వేయించేసుకున్న తర్వాతనే చల్లారిన తర్వాత పాకం వేడిగా లేకపోతే మరొకసారి వేడి చేసుకొని వేసుకోవాలండి. చూపిస్తు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ నేను ఫస్ట్గా తీసిన కట్లెట్స్ అండి ఇవి. ఆయిల్ అనేవి అస్సలు పీల్చవండి.
కాబట్టి హెల్తీగా తినేయొచ్చు సమ్మర్ అయినా సరే, ఆయిల్ అస్సలు పీల్చుకోవన్నమాట. ఇట్లా రెండో బ్యాచ్ కూడా వేసి తీసేసిన తర్వాత ఇలా ఎన్ని చేసినా సరే చేసినవన్నీ కట్లెట్స్ కూడా వేయించుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఒక one or two minutes fan కింద పెట్టేసి అవి కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకం అది కూడా కంప్లీట్గా చల్లారిపోతే కనుక ఒకసారి మళ్ళీ గోరువెచ్చగా చేసుకొని కట్లెట్స్ని పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత అన్నీ మునిగేంతలాగా పాకం అన్నిటికీ పట్టేలాగా ఒకసారి పాకం మొత్తాన్ని కూడా కట్లెట్స్ మీద వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. లేదు అనుకుంటే మీకు అంత టైం లేదు వెంటనే సర్వ్ చేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే తినేయొచ్చండి. పాకం బాగా పడుతుంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. ఇప్పుడు నేను మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ కట్లెట్స్ అన్నీ కూడా జ్యూసీ జ్యూసీగా పాకాన్ని కంప్లీట్గా పీల్ చేసుకుంటాయండి. గులాబ్ జామ్స్ కంటే కూడా ఈ రవ్వ కట్లెట్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చేయడానికి కూడా పెద్దగా టైం ఏమీ పట్టదండి. జస్ట్ అవి పాకంలో డిప్ అవడానికి మాత్రమే ఒక వన్ అవర్ పడుతుంది తప్ప చేయడానికైతే పెద్దగా టైం ఏమీ పట్టదు. అలాగే బయట నుంచి ఎక్స్ట్రాగా తీవ తీసుకురావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ ఉండవండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్వీట్ కట్లెట్స్ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇవి తుంపితే స్మూత్ టెక్స్చర్గా చాలా సాఫ్ట్గా విరిగాయి చూసారండి. ఇవి పాకం పీల్చుకున్న తర్వాత టేస్ట్ మరింత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.